నమస్తే, this is Murthy from Visakhapatnam Jalaripeta. Jalaripeta area అందరికీ సుపరిచితమే. సాధారణంగా జాలరిపేట అనగానే ముందు నుంచి చూస్తారు, కానీ జాలరిపేట బ్యాక్ సైడ్ అంటే సీ వ్యూ చూస్తే చూడండి ఎంత ప్రకృతి రమణీయత అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. అంటే వంపు సొంపులు తిరిగిన ఈ సముద్ర తీర ప్రాంతం ఒకటి, అంటే కరవ కరవగా ఉంటుందన్నమాట. అలా చిన్నంగా చూడండి, ఆ లాస్ట్లో ఉన్నవన్నీ మనం బీచ్ రోడ్ అనమాట, భీమిలి రోడ్డు. అలా ఋషికొండ, అలా టూ అవర్స్ ఆ కొండ వెనక వైపు వెళ్తే అలా భీమిలికి వెళ్ళొచ్చు. ఈరోజు ఈ కొంతవరకు ఈ జాలరిపేట ఏరియాని కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇదిగో సుదూరంగా కనపడుతున్నాయి కదా రెండు టెంపుల్స్, ఇవి మహంకాళమ్మ అమ్మవారి ఆలయం ప్లస్ గంగమ్మ తల్లి ఆలయం అనుకుంటా రెండును. అవి కూడా ముందు నుంచి చూపించే ప్రయత్నం చేస్తాను. ఇంకోండి, ఇలా వెళ్తే అది ఉడా పార్క్. సుదూరంగా గ్రీన్ ఉన్నాయి కదా ఆ చెట్లు, ఆ చెట్లు అంతా ఉడా పార్క్ అనమాట. అంటే ఉడా పార్క్ మీదుగా అలా వాల్తేరు డిపో మీదుగా అలా కైలాసగిరి, అది కైలాసగిరి. చూద్దాం ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. మార్నింగ్ కదా, శుభోదయం కదా. సూర్యారావు గారు కూడా చాలా బాగున్నారు, ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది వాతావరణం. ఇక్కడ కూడా చూడండి, సీ కూడా కాస్త క్లియర్గా ఉంది. ఇదిగోండి, ఇది గంగమ్మ తల్లి గుడి అనమాట. ఈ ప్రక్కనే పెద్ద జాలరిపేట శ్రీ శ్రీ మహంకాళమ్మ అమ్మవారి ఆలయం. అంటే సరిగ్గా సముద్రం, ఒక రకంగా సముద్రం ఒడ్డున కూడా కాదు, సముద్రం ఒడ్డు అయితే అక్కడ ఉంది, సముద్రం లోపలే ఉన్నట్లు లెక్క. ఒకసారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అదండి గుడి అయితే క్లోజ్ చేస్తుంది. ఇప్పుడు ఎప్పుడు ప్రారంభించారు? పదిహేను పన్నెండు రెండు వేల పదహారు అంట. పెద్ద జాలరిపేట శ్రీ శ్రీ మహంకాళమ్మ అమ్మవారి ఆలయం అనమాట. ఇది ఇది గంగమ్మ తల్లి గుడి. ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అంతా వ్యూ అయితే బాగుంది. చూడండి, అన్ని బోట్లన్నీ రెస్ట్ తీసుకుంటున్నాయి. అంటే ప్రజెంట్ క్రాప్స్ హాలిడే అండి, మీకు గమనించే ఉంటారు. ఇప్పుడు చేప పిల్లలు అంటే చేపలు గుడ్లు పెడతాయట, అందుకని ఈ టైంలో సాధారణంగా వేట సాగించరు. అందుకనే ఈ రెండు నెలల్లో ఈ జాలర్లకి వేట ఉండదు, పొట్టకి పూట ఉండదు అన్నట్టుగా ఉంటుంది. కానీ ప్రభుత్వం వారు కాస్త ఆర్థిక సాయం చేస్తారనుకోండి. మరి ఈ టైంలో వేటాడారనుకోండి, అవి గుడ్లు పెట్టే టైం కదా, అందుకనే వేట నిషేధం. ఈ తర్వాత సుమారు ఇంకో ఆల్రెడీ అయిపోయింది, నెల పదిహేను రోజులు అయిపోయింది. ఇంకొక పదిహేను రోజుల్లో మొత్తం వీళ్ళు మళ్ళీ వేట సాగిస్తారు. ఈ నేపథ్యంలో ఇక్కడున్న ఈ ఈ గ్యాప్లో వీళ్ళంతా ఈ బోట్లకు రిపేర్లు చేసుకోవడం అన్నీ చేస్తుంటారు. చూడండి, ఇవన్నీ నాటు పడవలు అంటారు ఒక రకంగా చెప్పాలంటే. అంటే మర పడవలు వేరు, నాటు పడవలు వేరే. అంటే చిన్న చిన్న, అంటే మరీ డీప్ సీకి వెళ్ళేవి, కొంతవరకు మాత్రమే వెళ్తాయి అన్నమాట. అంటే వీటికి కూడా మనకు నెంబర్లు ఇచ్చారు చూసారా, India A P V one M zero two one three five. అంటే ఇలా మనం రోడ్డు మీద తిరిగే వెహికల్స్కి ఏ రకంగా నెంబర్స్ ఉంటాయో అలాగే సముద్రం కూడా ఒక రకమైన ఫుల్ ట్రాఫిక్ ఉంటుందంట లోపల. దానికి కూడా పొరపాటున అంటే ఐడెంటిఫికేషన్ చేయడానికి ప్రతిదానికి ఒక రికగ్నేషన్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ ప్రకారం వాళ్ళు మెయింటైన్ చేస్తుంటారన్నమాట. ఇది బోటు ఇదనమాట. ఈ చూడండి కప్పేసి ఉన్నాయి చూసారా, ఇవన్నీ అంటే మోటార్లు. ఈ మోటార్ సహాయంతో ఇది మోటారు, ఇది నీటి లోపల ఉంటుంది. ఇది ఈ భాగం అంటే ఇలా ట్విస్ట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది ఈ బోట్లో పెట్టి ముందుకు వెళ్తారు. అంటే కిరోసిన్ కానీ పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఏదైనా వాడతారు అనుకోండి. మీకు అంతా తెలిసిందే, ఇదంతా చాలా సినిమాలు చూశారు, సర్ఫేస్ చూశారు కదా. వేట సాగించాక ఆ వచ్చిన చేపల్ని ఇందులో వేసుకుంటారు. ఇది డక్, ఇది చిన్న లోకల్ దీని అంటే కొద్దిగా వ్యాసార్థం తక్కువగానే ఉంది, అయినప్పటికీ వచ్చిన చేప వచ్చినట్టుగా ఇందులో వేసుకుంటారు. ఐసు అన్నీ వేసి ఇందులో వేస్తారు. కాస్త వాత అక్కడ ఏరియా కూడా కొద్దిగా రఫ్గా ఉందండి చూసారా, అంత పొల్యూషన్, థర్మాకోల్ పొల్యూషన్ అంతాను. కానీ ఒకటి మాత్రం ఇక్కడ గమనించాలండి, ఏ వృత్తికి ఆ వృత్తి గొప్ప అంటారు, కానీ ఈ జాలర్ల వేట అనేది ఒక రకంగా జగదన్న గండం నూరేళ్ళ ఆయుష్ అంత భయంకరంగా ఉంటుంది. ఆ గంగమ్మ తల్లిని నమ్ముకొని వెళ్తారు వీళ్ళు. చేపలు పడ్డాయా సరే సరే, లేదంటే మధ్యలో కొన్ని కొన్ని ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఆ ప్రమాదాలు అన్నింటినీ అంటే అలాగంటే రోడ్డు మీద లారీ డ్రైవరు లారీ నడుపుతున్నాడు, అతను ప్రమాదం లేదంటే అదే ఉంటుంది. మరి సందర్భం వచ్చింది కాబట్టి ఎక్కడ ఉండే రిస్క్ అక్కడ ఉంటుంది. జాలరిపేట సముద్ర తీరం చూశారు కదా. ఇప్పుడు గ్రామంలోకి వెళుతున్నాను. అంటే గ్రామం అంటే ప్రతి చోట ఇది వరకుట్లాగా పూరి గుడిసెలు అయినా లేవనుకోండి, వాళ్ళు కూడా బాగా డెవలప్ అయ్యారు, పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టుకున్నారు. ప్రభుత్వం వారు కూడా ఇతోధికంగా సహాయం చేస్తుంది. షిప్కి ఏదో మెయింటెనెన్స్ వర్క్ చేస్తున్నారు ఇక్కడ, I mean పడవకి. అన్నీ రెస్ట్ మోడ్లో ఉన్నాయండి. ఇదిగోండి జాలరిపేట ఎండింగ్ ఇది. ఊళ్ళోకి వెళ్దాం అలాగే.
పొద్దున్నే టీ కొట్టు అనమాట, ఇడ్లీ కొట్టు, టీ కొట్టు. మరి ఎర్లీ మార్నింగ్ కదండి. అంటే నులక మంచం తెలుసు కదా మీకు, చాలా అయింది కదా చూసి, బాగుంటుందండి. నులకంటే తాడుతోటి అల్లుతారు దీన్ని. వేడివేడిగా దోశలు, ఇడ్లీలు, బజ్జీలు, గారెలు బాగున్నాయమ్మా. కాయగూరలు, మామిడి పళ్ళు, మార్జాలం, మ్యావ్ మ్యావ్. అరటికాయలు బాగున్నాయండి. ఇక్కడ ఏదో పండగ అవుతుందండి, భోజనాలన్నీ రెడీ చేస్తున్నారు. హడావుడి హడావుడిగా ఉంది. పెళ్ళి అనుకుంటా. ఇవన్నీ భోజనాలు కూడా రెడీగా ఉన్నాయి. రామాలయం, రాముడు లేని ఊరు ఉంటుందండి. భారతదేశ సంప్రదాయం అంటే అంతేనండి. అసలు ఇండియా అనే పేరు తీసేయాలండి. ఇండియా ఏంటండి ఇండియా, భారతదేశం, జై భారత్, అలా మారిస్తే బాగుంటుంది. చూడండి, జాలరిపేటలో ఇంత భారీ స్థాయిలో గుడి ఉందని, ఇంత పెద్ద గుడి ఉందని ఇదే నాకు తెలిసింది. ఇక్కడ ఏంటంటే ఇది కరక చెట్టు పోలమాంబ ఆలయం. పోలమాంబ టెంపుల్స్ వైజాగ్లో చాలా ఉంటాయండి, కానీ వీళ్ళు కూడా పెద్ద జాలరిపేట పోలమాంబ గుడి అంటే ఎప్పుడూ ఆలకించడం కానీ ఇదే చూడడం. చాలా పెద్దగా ఉంది ఇది ఆర్చ్. అదండి మాస్ లొకాలిటీలో నుంచి ఈ క్లాస్ దగ్గరికి వచ్చాను అనమాట. ఇప్పుడు మనం ఇలాగ వచ్చాము, చూసారు కదా. ఎక్కడికి వచ్చాం అనుకుంటున్నారు? ఇది ఇదిగోండి పెద్ద Waltair Waltair depot, R T C depot ఇది అండి. కుక్కల పెంపకం అంటే మూగజీవులు పెంచుకుంటున్నారు, చాలా సంతోషం. మూగజీవులను ప్రేమించాలి, మరీ మరీ సంతోషం. కాకపోతే జంతువుకి ఇచ్చే వాల్యూ జంతువుకి ఇవ్వాలి, సాటి మనిషికి ఇచ్చే వాల్యూ మనిషికి ఇవ్వాలి. ఆ తారతమ్యాలు మరవకుండా మెలిగితే సర్వే జనా సుఖినోభవంతు. అంటే ఓన్లీ జన అన్నాను ఇక్కడ, అర్థమైంది కదా. మనిషి మనుగడ మరింత సుగమ్యంగా సాగడానికి ఈ జంతుజాలాలు మిగిలినవన్నీ ఉన్నాయి, అది మాత్రం మనం గుర్తించాలి. మనం బ్రతుకు తెరువులు బాగోవడానికి ఇవన్నీ సహకరిస్తాయి. చూడండి, మనం బ్రతకాలంటే ఆకు తినాలి, అలములు తినాలి, పండు తినాలి, దుంపలు తినాలి. కొంతమంది మాంసాహారులు అయితే మాంసం తింటారు, అది వేరే విషయం. కాబట్టి మనుషులతో ఈక్వల్ ఎప్పుడూ కాదు జంతువు. మనిషి కన్నా జంతువులేనవి విశ్వాసంగా ఉంటాయి, అది మీరు ఒక్కసారి ఆలోచించండి ఆ విషయంలో. చూడండి, ఇద్దరు జాగింగ్ చేసుకుంటూ వస్తున్నారు కదా. నడక, జాగింగు, రన్నింగు వీటన్నిటిలో చూస్తుంటే జాగింగ్ చాలా మంచిదటండి. అంటే నాలాగా వయసు అయిపోయిన వాళ్ళు నడుస్తారు, అది వేరే విషయం. రన్నింగ్ కన్నా జాగింగ్ చాలా మంచిది. ఆ జాగింగ్ కూడా ఇటువంటి తారు రోడ్డు మీద కానీ లేకపోతే ఇటువంటి సిమెంట్ రోడ్డు మీద కానీ కాకుండా ఏ ఇసుక ఇసుక నేల కానీ మట్టి నేల కానీ గడ్డి కానీ అటువంటి నేలలో చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఆలోచించండి. ఇదేదో ఈత చెట్టు కావాలా ఉంది కానీ ఈత చెట్టు కాదు, మరి ఖర్జూరం చెట్టులా కనిపిస్తుంది. కానీ ఇక్కడ అయితే కాయలు అయితే కాయడం లేదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అంటే క్రికెట్ అకాడమీ అనుకోవాలి దీన్ని ఒక రకంగా చెప్పాలంటే. ఔత్సాహికులు అందరూ ఇక్కడ ట్రైన్ అప్ అవుతుంటారు. వైజాగ్ క్రికెట్ అకాడమీ అని చెప్పి మొత్తం వామప్లు అన్నీ చేస్తుంటారు. నెట్ ప్రాక్టీస్లు ఉంటాయి, మొత్తం అన్నీ ఉంటాయి. ఓ చిన్నపాటి ఫీజు కూడా ఉంటుంది. జాయిన్ అయ్యి ఎవరైనా మీరు ఇక్కడ ట్రైనింగ్ తీసుకోవచ్చు.